నేను అందంగా రెడీ అయితే మా ఆయన టెన్షన్ పడతా ఉంటాడు, నా పెళ్ళంకెళ్ళి ఎవడని చూస్తాడా అని. రెడీ అవ్వకుండా ఉందామంటే నాకు భయం అవుతుంది, మా ఆయన నన్ను కాకుండా ఇంకా దేన్ని చూస్తాడో అని. నీ అమ్మ పెళ్ళయ్యాక రెడీ అయినా బాధే, రెడీ అవ్వకపోయినా బాధే.
నేను నా భర్త దగ్గర తీసుకున్నది స్వతంత్రం, నువ్వు నీ భర్త దగ్గర నుంచి లాక్కున్నది స్వేచ్ఛ. స్వతంత్రానికి స్వేచ్ఛకి ఎంతో తేడా ఉందే తాటకి. ఏమండి, ఏమంటారు?
అవును.
ఎందుకు అవును?
నువ్వేమన్నా
ఎంత ధైర్యంగా బ్రతకాలనుకున్నా ఎగతాళిగా మాట్లాడే మనుషుల్ని చూసినప్పుడు ఒక్కొక్కసారి నేను ధైర్యంగా బ్రతకగలనా అని భయం వేస్తుంది. ఎంత ధైర్యంగా బ్రతకాలనుకున్నా ఎగతాళిగా మాట్లాడే మనుషుల్ని చూసినప్పుడు ఒక్కొక్కసారి నేను ధైర్యంగా బ్రతకగలనా అని భయం వేస్తుంది.
అప్పుడప్పుడు అనిపిస్తుంది నీకు లేవగానే గుడ్ మార్నింగ్ చెప్పాలి, పడుకునే ముందు గుడ్ నైట్ చెప్పాలి అని. తర్వాత గుర్తొస్తుంది ఫోన్ నీ దగ్గర కూడా ఉంది కదా అని.
నిన్ను ఒక్కరిని చేసి వాళ్ళందరూ గుంపులుగా మారి పెద్ద పీకేదేం ఉండదు. నీ గురించి ఉన్నవి లేనివి చెప్పుకోవడం తప్ప. మందలో కలిసి గొర్రెలా ఉండాల్సిన అవసరం లేదు, ఒంటరిగానే ఉండు. సింహం ఎప్పుడు సింగిల్గానే ఉండాలి.
పద్ధతి మార్చుకోమని ఒక్కసారి చెప్పాను, రెండోసారి చెప్తున్నా, మూడోసారి చెప్పను, చంపేస్తా.
హలో, అగ్గిపెట్టిందమ్మా?
అగ్గిపెట్ట? సిగరెట్ తాగుతారా మీరు?
ఏ మీరు మందు కొట్టచ్చు కానీ మేము దమ్ము కొట్టకూడదా? మీకే రైట్స్ ఉన్నాయా? ఆ రోజు చూసా బండి తూలుతుంది ఏంటి?
నిన్ను గొప్పగా పెంచాలని కలలు కన్నాను, కుదరలేదు, అంత అయిపోయింది.
నువ్వెందుకింత అందంగా ఉన్నావు?
ఎందుకంటే నేను న్యాచురల్ బ్యూటీ కాబట్టి.
మిత్రమా మిఠాయి పొట్లమా, శనగల స్నేహమా బఠానీల బంధమా, నిన్ను చూడాలని ఉంది. విమానంలో వద్దామంటే తుఫాను, బస్సులో వద్దామంటే బందు, ఆటోలో వద్దామంటే క్యాష్ లేదు. అందుకనే బాదంకాయంత బాధతో చీమరెక్కంత చీటీలో రాసి పోక చెక్కంత పోస్టులో వేస్తున్నాను. టమాటాలతో టాటా, గులాబీలతో గుడ్ బాయ్. ఇట్లు పేరు పెసరకాయ, ఊరు ఉసిరికాయ, రోడ్డు రసగుల్లా, గారెల గల్లి ఇడ్లీల ఇల్లు, జిలాబీల జిల్లా, రవ్వ లడ్డూల రాష్ట్రం, దోసల దేశం, పకోడీల ప్రపంచం. Good bye.
బుగ్గ మీద ఒకసారి, పెదవి పైన ఒకసారి, నుదిటి మీద ఒకసారి, రెండు చేతుల పైన ఒకసారి. చలికాలం వచ్చింది కదా, వ్యాజ్లిన్ రాసుకో.
ఏమైంది అలా ఉన్నావు?
అందరూ తిన్నావా అని అడిగేవాళ్ళే, కానీ బిర్యానీ ఆర్డర్ పెట్టి తిను అనేవాళ్ళు లేరు.
నువ్వు బెదిరిస్తే భయపడ్డానికి ఇంట్లో కూర్చున్న ఆడదాన్ని అనుకున్నావురా?
చీల్చి చండాడేస్తా నా కోడ.
ఓయ్, నేను నిన్ను తిట్టచ్చు, అది ప్రేమ. నువ్వు నన్ను తిట్టకూడదు, అది కోపం.
మీ సార్ ఎందుకు కొట్టాడు?
మా సార్ డౌట్లు ఏమన్నా ఉంటే అడగండి చెప్తా అంటే, మీరు బాగా చెప్తే డౌట్లు ఎందుకు వస్తాయి సార్ అన్న.
సాయంత్రం నాలుగున్నర అయ్యాక మీ దంపతులు మీ ఇంట్లో మేడ ముందు కానీ బాల్కనీలో కానీ ఇంటి ముందు కానీ ఓ పూల మొక్క దగ్గర కూర్చుని కాస్త టీ తాగండి, ఇద్దరు కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ. అది చిన్న భోగం అంటే చాలమ్మా, అది చాలా గొప్ప భోగం. ఈ టీ తాగుతూ కూడా దిక్కుమాలిన ఫోన్ మాట్లాడక్కర్లా.
రోజు మా ఆయన రెండు మూరలు పూలు తెత్తుంటే మా ఆయనకి నేనంటే ఎంతో ప్రేమ అనుకున్నాను. కానీ ఈ రోజే తెలిసింది ప్రేమ నా మీద కాదు, పూల ఆంటీ మీదని.
తులసి అంటే ప్లాంట్ అనుకున్నావా? Steel plant. గుండెల్లో సెవెంటీ ఎంఎం రా దింపుతాను నాకు కొడక.
ఆల్రెడీ దింపావు కదే.
కింద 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 చూద్దామేంట్రా?
ఇంకెక్కడ చూడాలి?
నన్ను చూడు, నన్ను చూడు బే.
బే.
పక్కింటి ఆవిడికి తోడు కావాలంట, ఎల్లొస్తా మరి. అప్పడాల కర్ర ఇరుగుద్ది. తోడు అడిగింది పాలల్లోకి, మిమ్మల్ని కాదు, లోపలికి వెళ్ళు.
అమ్మా, నీకు అన్నిటికన్నా ఇష్టమైన ఫుడ్ ఏంటి?
నాకు అన్ని ఇష్టమే చిన్న, నువ్వు చేసే వంట తప్ప, నువ్వు చేసే వంట తప్ప.
పారిపోతావా? ఎక్కడికి రా పారిపోతావు? నేనంత సులువుగా వదిలేస్తాను అనుకుంటున్నావా? ఏడు సముద్రాల అవతలున్నా ఎత్తుకొని మరీ లాక్కొచ్చి ఇక్కడ పడేస్తా.
ఎక్కడికి లాక్కొచ్చి పడేస్తావే? నీ గీత కూడా సరిగ్గా రాదు నీ ఎంకమ్మ.
ఈత రాకపోతే ఏట్రా, కొండంత ప్రేముంది. పారిపోతావా?
అవునే, పెళ్లిలో పంతులు గారు అన్ని నక్షత్రాలుండగా అరుంధతి మాత్రమే ఎందుకు చూపిస్తారు?
మిగతావి మేం చూపిస్తాంగా.
తెల్లటి మొగుని వేసుకుంటే లవర్స్ ఎక్కువ ఉంటారేమో అని భయపడి కర్రటి మొగుని వేసుకుంటే ఈ ఇరవై నాలుగు గంటలు ఫోన్లోనే ఉంటుండు.